జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రి వర్గమంతా ప్రచారంలో మునిగి తేలుతోంది ఒక్క డివిజన్ కు ఇద్దరు మంత్రుల చెప్పున ప్రచారం సాగిస్తున్నారు అయితే మంత్రులకు ప్రచారంలో చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలపై ప్రజల మంత్రులను నిలదీస్తున్నారు పెన్షన్లు ఎక్కడా తులం బంగారం ఏమైంది ఉచిత కరెంటు ఎక్కడా నిలదీస్తుంటే మంత్రులు నీళ్లు నమ్ములుతున్నారు జూబ్లిల్స్ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పలేక తడపడుతూ సంబంధం లేని సమాధానాలు ఇస్తూ మంత్రులు దాటవేస్తున్నారు తాజాగా జూబ్లిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తో కలిసి మంత్రి జూపాలి కృష్ణారావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఓ వృద్ధురాలని జూపాలి కృష్ణారావు అభ్యర్థించగా ఆమె షాక్ ఇచ్చింది కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ప్రశ్నల వర్షం కురిపించింది రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పినట్టు నాలుగు పెన్షన్ ఎక్కడని ఉచిత కరెంటు లేదని కరెంటు బిల్లు జారీ చేస్తున్నారని మంత్రిని వృద్ధులు ఎన్నికల సమయంలో ఓట్లు అడగడానికి వస్తారు కానీ మిగతా సమయంలో పట్టించుకోరా అంటూ జూపల్లి కృష్ణారావు నిలదీస్తుంది వృద్ధురాలు ఇక ఏదో సమాధానం చెప్పేందుకు జూపల్లి యత్నించినప్పటికీ ఆ వృద్ధురాలు అసహనం వ్యక్తం చేసింది నాకు ఇంకేం ఒక్కలేదు సార్లు అడిగిన లేదు గెలిచినాక రాదు వాగ్దానం చేయాలి ఇప్పటి వరకు ఐదు రుట్ పైసలు నేను ఫ్రీ అన్నో ఇప్పుడు మళ్ళెందుకు వేస్తుంది తెలివక్కనే కదా ఇప్పుడు అడిగేది మనంతా ఏదో ఏం చేసేది కరెంట్ పోతలేదు కరెంట్ పోతలేదు కరెంటు రెండు మూడు మాటలు పోతుంది అన్ని పాటించి మధ్యాహ్నం చేసి నెరవేరుస్తున్నారు అక్కడ మీరు కరెంట్ పోయేది ఇప్పుడే పోతుంది మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన గెట్లు అయిపోతేనే ఉంది లేదు అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళ గో రోడ్డు మీద నివనే వరగోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది ఓ రీల్ నిండిసారి లోపల ఏం పోయేది మాకు తెలియదు తెలియదు ఇప్పుడు నాలుగోలు రూపాయలు ఎట్లా ఏది ఇచ్చిండా మేత నెరవేసి ఇప్పుడు మీరు మినిస్టర్ని అడిగిరు కదా అని చెప్పి మీకు నాలుగు గురించి ఏం చెప్పలేదా మీకు ఏం చెప్పలేదు మరి ఏం చెప్పలేదు ఇంతసేపు కాంగ్రెస్ వచ్చినప్పుడే మర్చిపోండే నా తయ్య మేము ఇప్పుడు అది ఏం చేసిండని అడుగుతున్నాడు ఆయన వచ్చి ఏం చేసిండీ